Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా వెంకటరమణపల్లి మాజీ ఎంపీటీసీ హంపయ్య మాట్లాడారు.
సొంత ఇంటిలోనే అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టి నీ స్వలాభం కోసం దాడులు చేయించిన గతాన్ని మర్చిపోయావా? నా కోట్ల రూపాయల వ్యాపారాలన్నీ దెబ్బతీసి నువ్వు లబ్ధి పొందావు. అప్పుడు ఏమైంది ఈ సంస్కారం శంకర్ నారాయణ నీకు అంటూ ఫైర్ అయిన మాజీ ఎంపీటీసీ హంపయ్య.
కూటమి కార్యకర్తలకి, అలాగే మా నాయకులందరికీ, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా ఏమంటే నాకు పెట్రోల్ బంకులు ఉన్నాయి. నేను ఐఓసీఎల్ డీలర్. నేను ఇంట్లో చిచ్చు పెట్టి ఈ శంకర్ నారాయణ సోమందేపల్లిలో నా పెట్రోల్ బంకులు 6 కోట్లు 7 కోట్లు టర్న్ ఓవర్ వాటికొచ్చి స్వయాన ఈయన తమ్ముడు సోమందేపల్లి స్టేషన్ లోకి వచ్చి కూర్చొని నా పెట్రోల్ బంకుని సీజ్ చేయించి వైర్లు కట్ చేయించి నా మీద 6 కేసులు పెట్టించినాడు ఈయన తమ్ముడు. ఇది ఆయన సొంత కుటుంబ పాలన మాదిరి చేసి ఆ రోజు మాకు జరిగిన అన్యాయం నీకు కనపడలేదా శంకర్ నారాయణ? ఈ రోజు ఎవడో అతను బుల్లెట్ బాబు కూడా రాత్రిలో ఫోన్ చేసి నా దగ్గర బెదిరించినాడు. నా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి, బెదిరించినారు. రోజు వచ్చేది డాబాలో తాకు కూర్చునేది, నా బంక్ మీద మనుషులు పంపించేది. ప్రతిరోజు 2 నెలలు నరకం అనుభవించిన నేను. ఆ నరకాన్ని అనుభవించి భరించలేక లాస్ట్కి 6 కోట్ల 7 కోట్ల టర్న్ ఓవర్ నిలిపేసుకొని ఈ రోజు పార్టీ కోసం పనిచేసుకొని ఈ రోజు పార్టీ కోసం పార్టీ అధికారం లేకొస్తే మళ్ళా ఆడ ఉషమ్మను బయటికి పంపించేదానికి మళ్ళా తెలుగుదేశం కార్యకర్తల్ని తెలుగుదేశం నాయకుల మీద మళ్ళా నిందలేసి మళ్ళా ఇక్కడ వచ్చి ఆయన భూములు ఉండేటివి కబ్జా కాకుండా ఇది కాపాడుకోవాలని చెప్పి మా పార్టీ నాయకుల మీద మా పార్టీ కార్యకర్తల మీద ఈ రోజు బురద చల్లుతున్నావు. ఆ రోజు ఆ నాశనం చేసిన తెలుగుదేశం కార్యకర్తలే ఆ ఉసురు నీకు కొట్టుకోకుండా పోదు. నువ్వు నాశనం అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా నువ్వు నీ కుటుంబము నీకు సపోర్ట్ చేసినటువంటి ఇక్కడ కార్యకర్తలు లీడర్లు మొత్తం ఆ నాశనాన్ని మేము చూడాలా, స్వయానా చూస్తాం. మీరు వస్తే ఖబర్దారు. మీరు అధికారంలో ఉన్నప్పటికే భయపడినాం మేము. ఈ రోజు మేము అధికారంలో ఉన్నాం, నువ్వేంది మాకు వచ్చి బెదిరించేది? నీవు కాదని నీ తాత తరం కూడా కాదు మాతో, మా నాయకులతో బెదిరించి మా కార్యకర్తలతో ఏదైనా చేయలే. నీకు ఏదైనా ఉంటే మీరు వాళ్ళు కొట్టుకొని వచ్చి కూర్చి ఎవరో ఒక ఇన్ఛార్జ్ తీసుకొని వచ్చి ఏదో రాజకీయం చేసుకో. నువ్వు మీరు కొట్టుకొని చేతకాక మా మీద వచ్చి పడుతున్నారు. ఖబర్దార్ అనేది ఆ పదం లేదు, ఇంకా డైరెక్ట్ అటాకే వస్తాం, చేస్తాం, అప్పుడు చూపిస్తాం.